డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పేషీపై భూ కబ్జా ఆరోపణలు. పవన్ కళ్యాణ్ పేషీలో మని చేసే సురేష్ భూ కబ్జాలను ప్రోత్సహిస్తున్నాడనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఆరోపిస్తున్న భీమరశెట్టి రమణబాబు బాధితుడు అచ్యుతాపురం మండలం దుప్పుతూరులో 11.23 సెంట్లు భూమి ఉంది. 2005 నుంచి నేటి వరకు భూమి మా ఆధీనంలో ఉంది. మా భూమిని సత్య పైలా వెంకటస్వామి భూ కబ్జా చేయాలని చూస్తున్నారు. ఈ కబ్జా వెనుక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పిఏ సురేష్ ఉన్నారు. పవన్ కళ్యాణ్ పిఏ సురేష్ భూ కబ్జాను ప్రోత్సహిస్తున్నారు. తన ఆఫీసులో ఏం జరుగుతుందో పవన్ కళ్యాణ్ తెలుసుకోవాలి. భూ కబ్జాను సురేష్ ప్రోత్సహిస్తున్నారనే ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మాకు పాస్బుక్ రాకుండా సురేష్ అడ్డుకుంటున్నారు. ఇలాంటి పనుల వలన జనసేన వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. మాకు జరిగిన అన్యాయంపై పవన్ కళ్యాణ్ స్పందించాలి.
విజయనగరం వాస్తవ్యాన్ని నేను మీ అందరినీ పిలవడానికి పత్రికా సోదరులకి, మీడియా సోదరులకి, ప్రింట్ మీడియా వాళ్ళకి అందరికీ నమస్కారం, చేతులెత్తి నమస్కారం పెడుతున్నాను. ఇది ముఖ్యంగా నేను పెట్టడానికి కారణం, ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఒక రకమైనటువంటి నాకు అన్యాయం జరగబోతుంది కాబట్టి నా అన్యాయాన్ని మా ప్రెస్ ద్వారా, తమ ద్వారా విన్నవించుకుందాం అనేటువంటి ఉద్దేశంతో నేను ఇక్కడికి ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి. నాకు తెలియదండి, నేను విజయనగరంలో ఉంటాను, ఏదో చిన్న వ్యాపారం చేసుకుంటున్నాను. ఒక 40 మంది 50 మంది నేను పోషించుకుంటున్నాను. నా దగ్గర పనిచేస్తున్నటువంటి స్టాఫ్ అందరూ పనిచేసుకుంటున్నాను. ఈ ముఖ్య కారణం ఏంటంటే, నేను అచ్యుతాపురం మండలం దుప్పుతూరు విలేజ్లో, దుప్పుతూరు విలేజ్ సర్వే నంబర్ విలేజ్లో అక్కడ 11 ఎకరాల 23 సెంట్లు నాది, నా భార్యది, నా మామగారిది కలిపి 11 ఎకరాల 23 సెంట్లు అండి మొత్తం. అది పెద్దకంశెట్టి రామస్వామి నాయుడు గారు అలియాస్ పిఆర్ఎస్ నాయుడు అంటారండి, వారి దగ్గర కొనుక్కున్నామండి. రిజిస్టర్డ్ దీని ప్రకారంగా తీసుకున్నాం. తీసుకున్న తర్వాత మాకు స్వాధీన హక్కు ఇచ్చారు, స్వాధీనం కూడా చేసుకున్నాం. సాగు హక్కులో ఉంటుండగా అవి కోర్టు కేసులు నడుస్తున్నాయి. 2004లో రిజిస్ట్రేషన్ అయిందండి. దాని తాలూకా డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి. మీకు కూడా, తమకు కూడా, అందరు సోదరులందరికీ కూడా మీకు పంపిస్తాను, కాపీ అంత ఇస్తానండి. జరిగింది నా బాధాకరమైన విషయం ఏంటంటే, దాదాపుగా 2004 తర్వాత 2005 నుంచి ఈ రోజు వరకు మా స్వాధీనంలో ఉన్నప్పటికీ అనుభవించే లేకుండా అక్కడ పైలా వెంకటస్వామి అలియాస్ బాబు అండ్ సత్య గుండ్రపు సత్య అంటే సత్య అంటారండి వాడు, వీళ్ళందరూ కలిపి మాకు భూమిలోకి రానివ్వకుండా నా భూమి మీద కబ్జా చేయాలనేటువంటి ఆలోచనతో వాళ్ళు శతవిధాల ప్రయత్నం చేస్తే అప్పటికప్పుడు మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తున్నాం. ఈ మధ్యన ధర్మిలా ఒక నెల రోజుల క్రితం సత్య అండ్ వెంకటస్వామి ఎలియాస్ వెంకటస్వామి సత్య మరియు వెంకటస్వామి ఎలియాస్ బాబు అనేవాళ్ళు నా భూమి, నా సర్వే నెంబర్లో ఉన్నటువంటి భూమిని దున్నేసి మొక్కలు నాటడానికి ప్రయత్నం చేస్తుండగా అక్కడ ఉన్నటువంటి సన్నిహితులు, స్నేహితుల ద్వారా నాకు ఫోన్ వచ్చింది విజయనగరం. వస్తే ఆ ఫోన్ తీసుకొని అచ్యుతాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ వారికి నేను ఫోన్ చేశాను. అయ్యా, నా భూమిలోకి పలానా పలానా వ్యక్తులు వచ్చి కబ్జా చేస్తున్నారండి, దయచేసి దాన్ని ఇమీడియట్గా, నేను విజయనగరంలో ఉన్నాను ప్రస్తుతం, ఇమీడియట్గా నేను రాలేను, దయచేసి ఆపండి అని చెప్పేసి అంటే యాజ్ బై ఫోన్ మెసేజ్ ప్రకారంగా ఆయన ఏం చేశారు, అక్కడికి వెళ్ళేసరికి ప్రాక్టికల్గా వాళ్ళు అక్కడ దున్నడం, మొక్కలు నాటడం అది జరుగుతుందండి. దాని మీద ఏంటంటే మరి వెళ్ళిన తర్వాత మళ్ళీ మరి నేను విజయనగరం నుంచి అచ్యుతాపురం వెళ్ళడానికి టైం పడుతుంది కదా, సాయంకాలం 5:30 6 గంటలకి మళ్ళీ ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిని అడిగాను, సార్ ఏంటి సార్ పరిస్థితి అంటే, మీరు చెప్పింది వాస్తవేనండి, వెళ్ళాము, వాళ్ళందరికీ దెబ్బలాడాము, పంపించేసాము అని చెప్పేసి అన్నారు. ఆ నెక్స్ట్ డే కూడా సేమ్ అదే పరిస్థితి చేశారు. మళ్ళీ నెక్స్ట్ డే కూడా మేము కంప్లైంట్ ఇస్తే, సార్ అది మాకు ఇస్తే సుఖమేం లేదండి, రెవెన్యూ డిపార్ట్మెంట్ కూడా కలిసి వస్తే మేము వాళ్ళు కలిపి ఏదైనా చేయడానికి అవకాశం ఉంటుంది, కానీ మేము ఒక్కరూ చేయడానికి అవకాశం లేదు. అంటే దీనికి ముందు నేను విషయం చెప్పాల్సింది ఏంటంటే, ఇది మా కేసు హైకోర్టులో గెలుచుకున్నాం, సుప్రీంకోర్టులో గెలుచుకున్నాం, అయినప్పటికి కూడా పోలీస్ ఎయిడ్ తీసుకున్నాం, హైకోర్టులో తీసుకున్నాం, సుప్రీంకోర్టులో తీసుకున్నాం. ఇన్ని తీసుకున్నప్పటికి కూడా వాళ్ళ దౌర్జన్యం సాగుతుంది. అట్లా ప్యాథటిక్ కండిషన్ విచారమైన వచ్చిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే నాకు అమ్మారో పిఆర్ఎస్ నాయుడు అంటే పెత్తకంశెట్టి రామస్వామి నాయుడు అండ్ ఈ సత్య వెంకటస్వామి వీళ్ళందరూ కలిసిపోయారు. కలిసిపోయి నా భూమిని మొత్తం కబ్జా చేయాలనేటువంటి ప్లాన్లో ఉన్నారు. కబ్జా అంటే భూ ఆక్రమణ అనమాట. భూ ఆక్రమణ చేసేద్దామని. అంచేతంటే అతను ఎక్కడ ఉన్నాడు అని, ఎందుకంటే అలాగే ఇప్పుడు దాకా గెలుచుకున్నాం, కొద్ది రోజుల్లో స్వాధీనం మనం పూర్తిగా హక్కుల్లోకి వెళ్తామనే ఉద్దేశంతో మాకున్న అపోజిషన్ సత్య అనేవాడు, వెంకటస్వామి అనేవాడు, తర్వాత మాకు అమ్మినటువంటి పిఆర్ఎస్ నాయుడు, వీళ్ళిద్దరూ కలిసి చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. మాకు తెలిసింది ఏమంటే, తెలిసి మాకు ఇదే ఎంచేతనంటే కేసు చూస్తున్నదంటే ఒకటే అడ్వకేట్ కాబట్టి అడ్వకేట్ దగ్గరికి వెళ్ళాం, ఇలా ఇలా వస్తుందండి, ఏంటి దాని పరిస్థితి ఏంటంటే పెట్టండి, ఇదండి దాని పరిస్థితి ఏంటి చెప్పండి, ఇలా జరుగుతుంది, చాలా అన్యాయం జరుగుతుంది ఇది, మరెందుకంటే అదేదో చూడాలి ఇమీడియట్గా అంటే, లేదండి ఇప్పుడు దాకా నా నోటీస్కి రాలేదు, వస్తే చూస్తానండి అని అన్నారు. ఇలా జరుగుతున్నా మేము మదన పడుతున్నాం, ఏంటి ఇలా జరుగుతుంది, ఇన్ని సంవత్సరాలు వెయిట్ చేసినా కూడా ఇంకా ఇలా జరుగుతుంది ఏంటని మదన పడుతున్న టైంలో నిన్న లీడర్ పేపర్లో ఒక న్యూస్ వచ్చింది.
ఏంటంటే ఈ సత్య అంటే వాస్తవంగా మాకు వచ్చింది గ్యాసిప్. వాళ్ళిద్దరూ కలిసి లీడర్ పేపర్లో ఏమొచ్చింది, మేము ఇద్దరు కలిసిపోయాం, మేము ఇద్దరు కలిసి మేము ఏదో కాంప్రమైజ్ అయ్యి చేసుకుందాం అనుకుంటున్నాం. చేసుకున్నప్పటికి కూడా అక్కడ ఎమ్మెల్యే నాకు ఏమో 50 లక్షల రూపాయలు, 50 లక్షల రూపాయలు, 5 కోట్లు 10 కోట్లు ఇవ్వమని అడిగాడు. సంవత్సరం 6 మాసాల క్రితం ఇమ్మని 50 లక్షల రూపాయలు అడ్వాన్స్గా ఎమ్మెల్యేకి ఇచ్చానని, నాకు ఎటువంటి పని చేయలేదని, నాకు 145 నోటీస్ ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి వెళ్ళి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి ఆఫీస్కి
సురేష్ అని చెప్పి.
వెళ్ళి అక్కడ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ ఇస్తే నాకు ఎవరైతే నాకు ఈ కంప్లైంట్ ఇవ్వడానికి నేను దీనికి ముందు ఏమైందంటే పోలీసు వారు పెద్దగా స్పందించకపోతే ప్రతి సోమవారం జరుగుతున్నటువంటి స్పందనకి వెళ్ళి మన అనకాపల్లి ఎస్పీ గారికి కంప్లైంట్ చేశానండి. అనకాపల్లి ఎస్పీ గారికి కంప్లైంట్ చేశాను. అనకాపల్లి ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి, అయ్యా ఇది ఇలా జరుగుతుందని రిటర్న్ రాతపూర్వకంగా నేను అన్నీ ఇచ్చి చేస్తే వారు ఏం చేశారంటే అచ్యుతాపురం పోలీస్ స్టేషన్ కాదు రిఫర్ చేశారు, మీరు వెళ్ళండి అక్కడ పోలీస్ స్టేషన్లో మీకు న్యాయం జరుగుతుందని చెప్తే నేను ఎమ్మటే ఒకరోజు గ్యాప్ ఇచ్చి పోలీస్ స్టేషన్కి వచ్చాను. కాగితం వచ్చిందండి, దీంట్లో రెవెన్యూ వాళ్ళు కూడా కలవాలని అంటే రెవెన్యూ వాళ్ళు అక్కడ నాకు పెద్ద పరిచయం లేకపోతే ఎలా చేయాలని ఆలోచనతో ఒక స్నేహితుడి ద్వారా ఎమ్మెల్యే ద్వారా పట్టుకుంటే ఎమ్మెల్యే చేస్తాడండి, ఉపకారం చేస్తాడని చెప్పేసి అంటే ఎక్కడ దొరుకుతారు అంటే వాళ్ళ ద్వారా ఒక క్యాంప్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే ఎమ్మెల్యే గారు ఆ టైంకి లేకపోతే ఎమ్మెల్యే గారు అన్నయ్యనే రిక్వెస్ట్ చేశారు. సరే తప్పకుండా వాళ్ళు మీకు హెల్ప్ జరుగుతుందండి, తప్పకుండా చేస్తామండి, మీరు వెళ్ళి రండి. దాని మీద అయితే ఆయన వారు చెప్పారండి, మాకు ఇటువంటిది ఏమి లేదు, ఆయన వల్ల నాకు ఉపకారం జరిగిందండి. దాని మీద నాకు నేను ఇచ్చిన కంప్లైంట్ మీద వారికి 145 నోటీస్ ఇవ్వడం జరిగిందండి. నేను ఇచ్చిన కంప్లైంట్ మీద కంప్లైంట్ ఇస్తే ఈలోగా ఏమైందంటే 145 కంప్లైంట్ నేను ఇచ్చిన కంప్లైంట్ మీద 145 నోటీసు రెవెన్యూ వాళ్ళు పోలీసు వాళ్ళు కల్పిస్తే దాన్ని పట్టుకొని ఎమ్మెల్యే ఏదో బ్లాక్మెయిల్ చేస్తున్నారని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళారు. ఎమ్మెల్యే ఇవ్వకపోతే నన్ను మమ్మల్ని ఇలాగ అతపత తొక్కేయడానికి ప్రయత్నం చేస్తారని. నిజానికి వాస్తవానికి చెప్తే చూస్తే, వాస్తవానికి చెప్పాలనుకుంటే మీకు వాస్తవానికంటే నిజంగా చెప్తున్నానండి, పిఆర్ఎస్ అనే నాయుడు అనే వ్యక్తి జీపే హోల్డర్ అండి. జీపే హోల్డర్గా నేను 11 ఎకరాల 23 సెంట్లు నేను కొనుక్కున్నాను. తర్వాత ఏమో ఆయనకి కుటుంబానికి, ఆయన కుటుంబం తరపున ఉన్నటువంటి వ్యక్తులు ఏమో 15 ఎకరాలు జైన్ గారు, సురేష్ జైన్,
సురేష్ జైన్, నైరాత్ నరేష్ జైన్.
నా ఏది పేరు కంపెనీ నవరత్న ఎస్టేట్స్ ఆయనకి అమ్మేశారండి.
సురేష్ జైన్. సురేష్
తగ్గింది 6 ఎకరాలు ప్రిన్స్ వాళ్ళకి అమ్మారండి. ప్రిన్స్ షూ మార్ట్ కంపెనీ వాళ్ళకి శ్రీనివాస్ గారికి వారు అమ్మేశారు.
అతను 33 ఎకరాలు లేదు.
అంటే 33 ఎకరాలు ఒక సెంటు కూడా లేదండి. అలాగే సెంటు భూమి లేనప్పుడు ఎమ్మెల్యే 70 లక్షలు, 7 కోట్లు, 30 లక్షలు కోట్లు ఇవ్వడం ఏంటి? ఎమ్మెల్యేకి అడగడం ఏంటి? తర్వాత ఏమో 50 లక్షలు అడ్వాన్స్ ఇవ్వడం ఏంటి? ఇవన్నీ వాస్తవం అవాస్తవంగా జరుగుతున్నటువంటిది ఇదండి. ఇదంతా కూడా ఏంటంటే నా భూమి మీదకి వచ్చి కబ్జా చేయాలన్నటువంటి దురాలోచన తప్పితే ఇందులో ఇంకా వేరే ఆలోచన కూడా ఏమీ లేదండి, వేరే ఆలోచన కూడా లేదు. సో అందుచేతనేంటంటే మా సోదరులందరికీ నేను చెప్పేది ఏంటంటే దీని మీద ఏంటంటే ఒకటి వ్యక్తిగతంగా కాదు, నేను కూడా మీలాంటి మనిషినే కదా. పవన్ కళ్యాణ్ అంటే నాకు చాలా వీరాభిమానం, అభిమాని మాత్రం కాదు, వీరాభిమానం. ఆయన పాలసీ కూడా నాకు అభిమానం, ఇష్టమే. అయితే జరిగినటువంటి కార్యక్రమంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ ఆఫీసులో బ్లైండ్ జరుగుతుంది. అక్కడ ఆఫీసులోనే సురేష్ అనే వ్యక్తి ఉన్నారు. పవన్ కళ్యాణ్కి సంబంధించిన పిఏ, పిఎస్, ఓఎస్ తెలీదు. సురేష్ అనే వ్యక్తిని వీళ్ళు మేనేజ్ చేస్తున్నారు. వీళ్ళు మేనేజ్ చేసి అన్ని రకాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మభ్యపెట్టి ఈ కార్యక్రమాలన్నీ చేస్తారు. ఏదో యాజ్ it ఈజ్గా వెళ్ళారు, కంప్లైంట్ ఇచ్చారు, జరిగిపోయింది. ఫోటో తీసుకొని లీడర్ పేపర్కి వేసి దాన్ని ఒక పెద్ద బాక్స్ ఐటమ్ కట్టి చేస్తే పవన్ కళ్యాణ్ గారి పార్టీ పరిస్థితి ఏంటి అంటే, నేను వ్యక్తిగతంగా అభిమానం మీద చెప్తున్నానండి, నా భూమి ఎక్కడికి పోదు, దాని మీద నేను 20 సంవత్సరాలు ఫైట్ చేశాను, ఇంకొక 20 సంవత్సరాలు నేను బతుకున్నంత వరకు ఫైట్ చేస్తాను, ఎక్కడ పోదు. కాకపోతే ఏంటంటే ఒక మంచి వ్యవస్థ నడుస్తున్నటువంటి టైంలో, ఒక మంచి వ్యవస్థను నడిపిస్తున్నటువంటి ఆయన సహకారంతో ప్రభుత్వం నడుస్తుంది. ఇక్కడ మంచి బ్రహ్మాండమైన నడుస్తుంది. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం జరుగుతున్నాయి ఇక్కడ కార్యక్రమం అంటే సపోర్ట్ గవర్నమెంట్ అంత కష్టంగా చేస్తున్న టైంలో ఇలాంటి వాళ్ళు ఉండి మధ్యంతరంగా వెళ్ళి ఇలాంటి పాడు చేసి మొత్తం మీద ఆయనకి ఏంటంటే అనవసరంగా ఆయనకున్న ఆయనతో పాటు ఉన్న ఎమ్మెల్యేలకి అందరికీ, మరి నేనెళ్ళా నన్ను అడగాలి కదా డబ్బులు, నేను వెళ్ళాను ఆయన దగ్గరికి, నాకు ఇది హెల్ప్ చేసి పెట్టండి, ఇలా జరుగుతుంది, వాళ్ళు ఇలా కబ్జా చేస్తున్నారంటే నేను చెప్తాను బాబు మీరు వెళ్ళండి.
వెళ్ళదు మళ్ళీ వెనక్కి వెళ్ళదు.
అది కూడా ఎమ్మెల్యే గారు నేను ఎవరు కూడా ఆయనకి తెలీదు, వాళ్ళు అన్ని గారిని కలిశారు. ఆయన కలిసినప్పుడు కూడా గౌరవంగా కూర్చోబెట్టారు, ఏం బాబు వచ్చావంటే ఇలా ఇలా జరుగుతుందంటే నేను ఓకే అండి, నేను చెప్తానండి, తమ్ముడికి చెప్తానండి, ఎమ్మెల్యే గారికి చెప్తానని చెప్పి చెప్పాను. ఇది జరిగినటువంటి పరిస్థితి. దీని మీద ఏంటంటే ఇది పూర్తిగా అన్యాయం జరుగుతున్నటువంటిది పరిస్థితి నాకు. దాన్ని మీ అందరు పత్రికాముఖంగా, మీడియా ముఖంగా మనకి దీని ప్రకారంగా
మీకు ఎటువంటి న్యాయం కావాలో చెప్పండి.
నా భూమి నాకు ఇప్పించారు.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ తాలూకా పేజీలో ఉన్న మనిషి ఏం పేరు సురేష్ అనే వ్యక్తి ఉన్నాడని మీకు ఎలా తెలుసును?
సురేష్ అనే వ్యక్తి
అన్న ఆధారాలు ఏమైనా ఉన్నాయా?
సురేష్ మన స్నేహితులతో ఆధారాలు ఉన్నాయండి, చాలా ఆధారాలు కనబడుతున్నాయండి, చాలా ఆధారాలు కనబడుతున్నాయండి. ఎందుకంటే గతంలో నాకున్న భూమిని ఏమో జేసీలు వీళ్ళందరి దగ్గర కూడా దానికి డాట్స్ పెట్టారండి. అది రెవెన్యూ రికార్డ్స్ తర్వాత అన్నింటికి పాస్బుక్లు వచ్చినాయి.
రెవెన్యూ రికార్డ్స్లో డాట్స్ పెట్టించారు.
నా 13 ఎకరాలకి 11 ఎకరాల 30 సెంట్లకి పాస్బుక్లు రాకుండా చేస్తున్నారు. 11 ఎకరాల ఇప్పుడు పాస్బుక్లు రాకపోతే ఈ మొత్తం రాకూడదు, ఒక సెంటు కూడా రాకూడదు. పిఆర్ఎస్ నాయుడు అమ్మినటువంటి 16 ఎకరాలకి 15 ఎకరాలకు వచ్చింది. తర్వాత ఏమో సురేష్ ఈయనకి వచ్చింది, నాకు రాలేదు.
ప్రిన్సిపల్
అంటే వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రాలేదా సార్?
వీళ్ళు ఎంటర్ అయిన తర్వాత రాలేదు. ఎన్నిసార్లు అప్లై చేసినా రావటం లేదు.
ఎవరు
ఇది మొత్తమే సురేష్ గారు వగైరాలు ఇవన్నీ. ఇది అవసరమైతే నేను ఈ 2-3 రోజుల కార్యక్రమం ఇక్కడ ఏదో కొద్ది ఉన్నారు కాబట్టి ఇది ఎందుకంటే నేను అర్జెంటుగా మీటింగ్ పెట్టాలి, ఈవేళ కూడా పెట్టడం కరెక్ట్ కాదు. అర్జెంట్ మీటింగ్ ఎందుకు పెట్టానంటే ఇది 2 రోజులు పోతే ఇది ఇంకా కప్పు అవుతుంది. దీన్ని ఖండించకపోతే ఒక వ్యవస్థ దెబ్బతింటుంది. పవన్ కుమార్ జనసేన పార్టీ అనే వ్యవస్థ దెబ్బతింటుంది. అది తప్పది. ఎవరైనా సరే మన అవకాశాన్ని వాడుకోవాలంటే మనం పోయినా పర్వాలేదు, ఎదుటి వాళ్ళు బాగుపడాలంటే ఉండాలి. కానీ ఒక సంస్థనే బదనాం చేసి, ఒక ఎమ్మెల్యేని బదనాం చేస్తే ఏంటది తప్పు కదా. అది ఏంటది? ఏంటి ఆడికున్న భూమి ఏంటి? ఒక సెంటు భూమి లేనివాడు ఎలాగిస్తాడు? ఎన్ని లక్షలు ఇచ్చేస్తాడు? దేనికి ఇస్తాడు? అది కూడా మనం ఆలోచించాలి కదా. ఆడికి ఉన్న దాంట్లో ఒక సెంటు భూమి లేదు, అందరికీ అమ్మేశాడు. కాంప్రమైజ్ అయిపోడు, దీన్ని కాంప్రమైజ్ అయిపోవాలి. నాకు రావాల్సినటువంటి 11 ఎకరాలు 30 సెంట్లు వాళ్ళిద్దరు కలిసి, ఎందుకంటే ఇప్పుడు దాకా 15-20 సంవత్సరాలు ఫైట్ చేశాం కదా కలిసి, అందుకని మిగిలింది ఇదే కాబట్టి ఇది కూడా కబ్జా చేయాలని, భూ ఆక్రమణ, అది భూ కబ్జా అనమాట, దురాక్రమణ.
హెల్త్ కూడా బాగాలేదు మీరు
నా హెల్త్ బాగోకపోయినా ఈవేళ వచ్చానండి. మొన్న 20 రోజుల క్రితం నాకు
ఇప్పుడు కూడా కాలు వాచిపోయి ఉన్నాను.
ఆపరేషన్ అయింది. కానీ ఇది ఖండించకపోతే కాదనే ఉద్దేశంతో నేను వచ్చాను. దీని మీద ఏంటంటే మీ పత్రికా ముఖంగా నేను ఇస్తున్నది ఏంటంటే నాకు తగినటువంటి న్యాయం మీ పత్రిక ద్వారా జరగాలని ఉద్దేశం.
సార్, దీని మీద పవన్ కళ్యాణ్ గారు ఏమైనా స్పందించాలని మీరు అడుగుతున్నారా?
స్పందించాలని, వారు స్పందించాలని అవసరమైతే నన్ను రమ్మంటే నేను ప్రత్యేకంగా ఆయన కలవడానికి కూడా నేను వెళ్తాను. ప్రత్యేకంగా ఆయన రమ్మంటే నేను కలవడానికి కూడా నేను ఆల్రెడీ పవన్ కళ్యాణ్ కూడా నేను కంప్లైంట్ ఇచ్చాను సార్.
మా మొత్తం డాక్యుమెంట్స్ ఉన్నాయి.